హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది మా వదిన birthday vlog. ఫస్ట్ అందరూ మా వదినకి బిలేటెడ్ birthday విషెస్ చేసేయండి. decuration చాలా బాగుంది కదా. ఈ decuration మా వదిననే చేసుకుంది. యాక్చువల్ గా నేను ఇంట్లో లేను, ఆఫీస్ కి వెళ్ళిండే. నేను వచ్చే లోపే decuration మొత్తం చేసేసారు. కేక్ కూడా తెచ్చి పెట్టేశారు. నాకైతే ఈ decuration చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి గాయ్స్. నాకు ఇలా birthday సెలబ్రేషన్ చూస్తుంటే చిన్నప్పుడు డేసే గుర్తుకొస్తున్నాయి. ఎందుకో తెలుసా? ఇయర్ అంతా వెయిట్ చేసేదాన్ని నా birthday కోసం. వన్ మంత్ ముందు నుంచే నా birthday అని స్కూల్లో అందరికీ చెప్పేదాన్ని. birthday కి కొత్త డ్రెస్ వేసుకొని స్కూల్ కి వెళ్లి క్లాస్ లో అందరికీ చాక్లెట్స్ పంచాలనుకునేదాన్ని. కానీ నా birthday మాత్రం ఎప్పుడు సమ్మర్ లోనే వస్తుంది. చిన్నప్పుడు birthday కున్న హ్యాపీనెస్ ఇప్పుడు ఉండట్లేదు, మరి ఎందుకో ఏమో. చిన్నప్పుడు బర్త్డేస్ అంటే మా ఇంట్లో ఒక రెండు బెలూన్స్ కట్టేసి ఒక కేక్ తెచ్చి కేక్ కోసి ఊర్లో అందరినీ పిలిచి కొంచెం కేక్ ముక్క, ఒక రెండు చాక్లెట్లు, కొంచెం మిక్చర్ ఇచ్చి పంపించేటోళ్ళం. అదే పెద్ద birthday సెలబ్రేషన్స్ లాగా ఫీల్ అయిపోయే వాళ్ళం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
ఇక్కడ చూసారా, మా వదిన కేక్ కట్ చేసి మా వదిననే తినేస్తుంది. కేక్ టేస్ట్ బాగుందని. మా వదిన decuration చాలా బాగా చేసింది కదా, రెడ్ అండ్ వైట్ థీమ్ తో. నాకైతే తెగ నచ్చేసింది. కేక్ చూడడానికి బాగుంది కదా. మా వదినకి పెట్టే అంతసేపు నేను కేక్ ఎప్పుడెప్పుడు తినేద్దామా అనే వెయిట్ చేస్తున్నాను. కేక్ టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా జ్యూసీగా భలే ఉంది. ఈ కేక్ మా అన్న మా వదిన కలిసి ఎక్కడో బేకరీలో కస్టమైజ్ చేపించారంట. అందరం మా వదినకి కేక్ తినిపించి ఫొటోస్ అయితే దిగేశాము. నేను చిన్నప్పుడు ఎవరైనా బర్త్డేస్ కి వెళ్తే వాళ్ళు కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిట్ చేసేదాన్ని. సేమ్ ఇప్పుడు కూడా మా వదిన కేక్ కట్ చేస్తుంటే నేను అలానే వెయిట్ చేస్తున్నా. birthday ఎవరిదైనా హంగామా మాత్రం మనదే. ఇక్కడ నా birthday నా లేక మా వదిన birthday నా అర్థం కావట్లేదు. మా వదిన కన్నా ఎక్కువ నేనే ఫొటోస్ దిగుతున్నాను. మా లోకి అక్క నా వీడియోకి ఫస్ట్ లైక్ ఇంకా ఫస్ట్ కామెంట్ ఆమెదే ఉంటుంది. చాలా బాగా సపోర్ట్ చేస్తుంది మన వీడియోస్ కి. అనుకోకుండా ఊరి నుంచి మా అక్క ఇంకా మా వదిన వచ్చారు. మా వదిన అంటే ఇంకా మా గుండు అన్న వైఫ్. ఇక్కడ మా అన్న మా వదిన కలిసి కేక్ కట్ చేస్తున్నారు. మా వదిన అంత మంచిగా రెడీ అయితే ముఖానికి మొత్తం కేక్ పూస్తున్నాడు మా అన్న. మా అన్న ఆయన birthday కన్నా వేరే వాళ్ళ బర్త్డేసే ఎక్కువగా ఎంజాయ్ చేస్తాడు. మా అన్న మా వదినకి గిఫ్ట్ ఏం తేలేదని ఇక్కడ చాక్లెట్ ఇంకా ఫ్లవర్ బొకే ఇస్తున్నాడు. గిఫ్ట్ ఏం తేలేదని కవర్ చేసుకుంటున్నాడు గైస్.
ఏంట్రా హ్యాపీ birthday.
మా వదిన మా అన్న కాళ్ళు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంటే మా అన్న ఏమంటున్నాడు తెలుసా, నువ్వు చల్లగుండి నన్ను చల్లగుంచమ్మా అంటున్నాడు.
కొంచెం చెప్పు. చల్లగా ఉండు, నన్ను చల్లగా.
నెక్స్ట్ డే ఇంకా మార్నింగే లేచి రెడీ అయ్యాము. మా అన్నేమో మార్నింగ్ సిక్స్ నుంచే లేపేస్తున్నాడు. మేము రెడీ అయ్యేసరికి గంటలు గంటలు అవుతుందని ఇంకా లేచి ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే రెడీ అయిపోయాము.
Birthday girl, happy birthday దినా.
మన బాయ్ అమ్మనే వచ్చేస్తాం పండి మీరు.
బాయ్. నా బాయ్ చెప్పినాడు.
బాయ్ రా బాబు, బాయ్.
మాతో పాటు ఈ బుడ్డోడు ఎవరు అనుకుంటున్నారా? నా మేనల్లుడు గైస్, మా గుండు అన్న కొడుకు. రెడీ అయ్యాం కానీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. పెద్దమ్మ టెంపుల్ కి అయితే వెళ్ళాము. అది కూడా బోనాల టైంలో ఫుల్ రష్ ఉంటది అనుకున్నాం, కానీ అంత రష్ ఏమీ లేరు. పెద్దమ్మ టెంపుల్ అయితే ఫ్లవర్స్ తో భలే decuration చేశారు. మేబీ బోనాల ఫెస్టివల్ కదా, అందుకే అనుకుంటా.
మరి పళ్ళ పలికిచ్చేసిన.
ఇంకా పెద్దమ్మ తల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇంకా ధ్వజస్తంభం దగ్గర కాయిన్ నిలబెడుతున్నాము. కానీ మా వదిన మాత్రం ఇక్కడ మూడు కాయిన్స్ నిలబెట్టిందంట.
ఏందే నీకాయన పెట్టిందా?
ఇంకా నేను కూడా నిలబెట్టాను. నిజానికి నాకు ఇక్కడ అసలు కాయిన్ ఎందుకు నిలబెడతారో తెలియదు. మీలో ఎవరికైనా ఎందుకు నిలబెడతారో తెలిస్తే కామెంట్ చేయండి గైస్ ప్లీజ్, నేను కూడా తెలుసుకుంటా. మా బుడ్డోడికి టెంపుల్ అంతా చూపిస్తున్నా, వాడేమో ఏందో మా అత్త పిచ్చిది అనుకున్నట్టుగా చూస్తున్నాడు. ఇక్కడ ప్రసాదం కోసం ఓ పెద్ద లైనే కట్టారు. మా అన్న లైన్ చూసాక ప్రసాదం వద్దు ఏమొద్దు ఇంటికి పోదాం రండి అంటున్నాడు. కానీ మనం వినం కదా, అందుకే మా అన్నని లైన్ లో నిల్చోబెట్టి మరీ ప్రసాదం తెప్పించుకున్నాం. నేను చూసారా ప్రసాదంకి కూడా రివ్యూ ఇస్తున్నా. ప్రసాదం టేస్ట్ అయితే అద్భుతం. ఇంకా ఇంటికి వచ్చి ఒక స్లీప్ వేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కి బయటికి వెళ్దాం అనుకున్నాం, కానీ అంతలోపే వర్షం మామ ఆహ్వానం ఇచ్చారు. ఈ వర్షం మామకి టైం తెలీదు ఏం తెలీదు, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తున్నాడు. ఇంకా చేసేదేమీ లేక కిందకు వెళ్లి చికెన్ తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని లాగిచ్చేసాము. ఇది ఈ రోజుటి వీడియో. ఇంకా కొత్త కొత్త వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Don't forget to like, share and subscribe.